Hi friends,
Hi friends,
అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందుగా మా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కొత్తవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలుంటే మా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడే వీడియో చూస్తున్న వారు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మేమైతే ఫ్రంట్ కెమెరా ఆన్ చేసామండి. అక్కడ ఆ వెనకమూల మా బీరపాదు ఫ్రెండ్స్. అది మాకైతే మీకు చూపించాను వీడియోలో ప్రతిసారి. కాయలు బాగానే కాసినాయి. ఇప్పుడైతే బీరపాదికి పెద్ద బీరకాయ అయితే కాసింది ఫ్రెండ్స్. అది మీకు చూపిస్తాను. ఆ ఎనమూల కూడా, నా ఎనమూల చూడండి, ఆ చెయ్యి కనపడే కాడ కూడా కనపడుతుంది కదా, అదో బీరకాయ. అదేవిధంగా మా కంచికి ఇవండి కాకరకాయలు కూడా కాసినాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాకైతే పని లేదు ఫ్రెండ్స్, ఇంటికాడ ఉన్నాం మేము. మీకు మా పాదును మా కాకరకాయలు అవి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఎక్కువ శాతం మా పిల్లల జ్వరాలు పడిన గట్ర కాడ నుండి కూడా మాకు ఆ పాదు మామూలుగా వేసాం, చాలా వేసామండి. పందికొక్కులన్నీ లాగేసి అయితే చచ్చిపోయినాయి ఒకేసేసి. కానీ ఇది కాసింది, బాగానే బతికిందండి. దీనికి మేము మందు కూడా వేస్తలేదు, సెర్చ్ చేస్తలేదు, అయినా సరే బాగానే ఉంది. ఇప్పుడైతే చీవేస్తున్నాం రండి, మీరు చూడండి కాయ ఎంత పెద్ద కాయ వేసిందో. మీకైతే కనబడింది అనుకుంటున్నాను నేను, ఫ్రంట్ క్యామ్లోనే ఉన్నాను నేను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, కాయనైతే ముట్టుకుంటలేదు చూడండి ఎంత పెద్ద కాయ వేసిందో. మీకైతే కనపడుతుంది అనుకుంటున్నాను నేను. ఇది మామూలుగా అయితే ఇది మామిడి చెట్టుకు ఉంది ఫ్రెండ్స్. ఇది మామిడి చెట్టుకు ఉన్నదాన్ని మా అమ్మగారు మామూలుగా అడ్డు తీసి అలా ఎట్టినట్టు ఉంది. మేమైతే ఇప్పుడు దాకా చూడలేదు. మామూలుగా ఏం కూర వండుదామని లలిత అంటే ఇప్పుడు చూడమదోడికి ఇది మాకు బయటపడింది కాయ. ఇది కనపడింది అనుకుంటున్నాం మేము. ఈ ఆకులైతే అడ్డుండి మేము ఇప్పుడు వరకు అయితే చూడలేదు. ఒకసారి బయట నుండి మీకు పాదు ఎలాగుందన్నది నేను వ్యూ చూపిస్తా చూడండి. ఇదిగోండి బయట నుండి చూపిస్తున్నాను. ఇది ఒక పిండి ఫ్రెండ్స్. ఇది పెద్దగానే ఉంది. అయితే నిజంగా మా పాదు ఎంత పెద్ద కాయలు అవుద్దని మేము అనుకోలేదండి. ఇదో పిండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదిగోండి మీ కాయ అయితే కనపడింది అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు ముట్టుకోను కానీ కాయని మీకైతే ఎంత వచ్చిందన్న చూపిస్తాను చూడండి. నా జాన్ అండి, నా జాన్ అయితే ఒక అడుగు వేసుకోండి లెక్క. ఇది వీళ్ళెంతో ఎన్ని అడుగులు వచ్చిందన్న చూపిస్తాను. ఒకటి, ఇదిగోండి ఇక్కడికే రెండు, దగ్గర దగ్గర 3 అడుగులు ఉంది ఫ్రెండ్స్ కాయ ఇది. ఇందులో గమనార్హం ఏంటంటే ఇప్పటి వరకు మేమైతే ఈ కాయనైతే మేము చూడలేదండి. అంటే కింద ఏలాడబడితే కాయ కనపడిందండి. మా అమ్మ ఏం చేసిందంటే ఈ తీక్కని దీనికి వేసి మధ్యలో ఈ మామిడాకు కిందకి వేసిందండి. ఎప్పుడైతే కంచి చూస్తుంటే మామిడాకు కనపడింది. మామిడాకు తీస్తే అది అలా కనపడింది ఫ్రెండ్స్. కాయ మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. నేను కాయ కనపడింది అనుకుంటున్నాను. అంటే ఎండ అయితే ఎక్కువగా ఉందండి, కాయ కనపడింది ఫోన్లో నాకు చూడండి. అయితే ఈ రాత్రులు అయితే బాగా కనపడుతుంది ఫ్రెండ్స్ ఇది బీరకాయ. ఈ మీకు కనపడుతుంది అయితే నేనైతే అనుకుంటున్నాను. చూడండి బీరకాయలు మాకు ఎక్కువ శాతం పిల్లలకు వండటానికి బీరకాయలు మేము తక్కువగానే కొంటున్నాం బయట నుండి. చూపిస్తున్నాను. ఈ మంచిగా అయితే ఈ పూతంతా రాలిపోతుంది ఫ్రెండ్స్ ఇవి. కానీ నిలబడిన కాయ అయితే అది దగ్గర దగ్గర 3 అడుగులు ఉంది. ఇదిగోండి, ఇది ఒక కాయ అవుతుంది. ఇది ముట్టుకుంటలేదండి. ముట్టుకుంటే కాయ ఎదగదని మాకు చిన్న నమ్మకం ఉంటుందండి. కోసేటప్పుడే కానీ కాయ కనపడుతుంది అనుకుంటున్నాను. ఇదైతే మొదల దగ్గర వచ్చేసి ఉంది. ఇదిగోండి చూపిస్తున్నాను, పాదుని పైకి లేపి చూడండి. ఇంకా దీని మొదలు వచ్చేసి అయితే ఇక్కడ ఉందండి. మేము చెప్పాలంటే మేమైతే నిజం చెప్పాలంటే చెత్త అయితే చేయట్లేదండి. అలాగైతే వేసి వదిలేసాం. ఎప్పుడో ఇది వరకే మా నాన్న తెస్తే నెల రోజుల క్రితం అయితే కొంచెం యూరియా వేసాం. అదేవిధంగా మా కంచికి ఈ ఏంటిది కాకరకాయ పాదు కూడా ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను రండి. కాకరకాయలు కూడా కాస్తున్నాయి, కనపడింది అనుకుంటున్నాను మీకైతే. కాకరకాయ కనపడింది కదండి, కాకరకాయ అదొకటి. ఇదిగోండి ఇదొకటి. అంటే ఏంటంటే మనం ఆర్గానిక్గా ప్రకృతి పరంగా మనకి వాటిని మనం చూడకుండా ఇంకా ఎన్నోనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదొకటి, ఇదొకటి, ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఉంది, ఇదొకటి. అదేవిధంగా మా అమ్మగారు పొద్దున మాటలు కోసేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి చూడండి కాకరకాయలు పండిపోయినాయండి. పండిపోయి ఈ విత్తనాలు రాలిపోయి మళ్ళీ ఇయ్యే కింద చూసారా, కింద బోదండి ఇది. అటు నుండి వచ్చే మాకు పంటకాల బోదు. ఈ బోదులో ఈ విత్తనాలు రాలిపోయి చూడండి కింద వేస్తున్నప్పుడు అదిగోండి కనపడింది అనుకుంటున్నాను. ఇవే రాలిపోయి ఇదే వద్దండి. మేమైతే వీటిని అంత ఇంకా లోపల కొన్నేమో చూద్దామండి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఈ అది అది అక్కడ ఒకటి కనపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది ఒకటి, ఇదిగోండి ఇది ఒకటి, రెండు. అంటే ఈ పాద ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఇది అటు నుండి కంచమట వెళ్తుంది. ఇది దీని మొదలు ఎక్కడ అన్నదే చూద్దాం. దీన్ని అయితే మేమైతే ఏం చేయలేదండి. అవి మట్టికి పెదిలి ఇదిగోండి మొదలు వచ్చేసి ఇదిగోండి. ఇదైతే మా పంటకాలం బోధండి. నీళ్ళు మా ఇంటికాడ నుండి వెళ్ళేవి. అవి వచ్చి చూడండి వాటికి అయ్యే పెరిగినాయి. కానీ మాకైతే బాగా హెల్ప్ అవుతున్నాయి. నేను అప్పుడప్పుడు లలితకి కొంచెం సెర్చ్ చేయమని చెప్తే కొంచెం మా టైం కుదరక మా వాడికి నీళ్ళు గట్ట వెళ్ళి మెలిసినాయి ఫ్రెండ్స్. మొదలు కనపడింది అనుకుంటున్నాను. అంటే ముట్టుకుంటే మళ్ళీ కాయమన్నా మాకు చిన్న సెంటిమెంట్ ఉంటుందండి, అందుకే నేను ముట్టుకోవట్లేదు. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. అది మొదలది అది అలగలగలగలగ పెరిగింది, అది అలాగా కాసిందండి. ఇంకా అప్పుడప్పుడు మాకు కాకరకాయ కూరతోటి, మా పిల్లలకైతే బీరకాయ కూరతోటి మేము సెర్చ్ అయిపోయినా సరే మాకు ఆర్గానిక్గా పంటలు అయితే అదే కూరగాయలు అయితే పండుతున్నాయని చూసారా. ఇంకా పైకి కూడా కాయ ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్, అయితే మాకు కనపడతలేదు. అవి మామిడాకులు అయితే అడ్డొచ్చేస్తున్నాయి, మీకైతే కనపడుతున్నాయేమో అనుకుంటున్నాను నేను. చూడండి ఏంటంటే ఆ విత్తనాలు రాలి మళ్ళీ అయ్యే వాటికి పెరిగి ఇంకా అలాగైతే మొలిసింది ఫ్రెండ్స్. ఇవి ఇంక ఈ బీరకాయనైతే ఇంక ఇప్పుడైతే కొయ్యమండి, మేమైతే ఈవినింగ్ వస్తాం. అంటే మీకు చీపేవాలన్న ఉద్దేశంతో అయితే ఈ కాయనైతే చీపేస్తున్నానండి. ఇది అంత పొడుక్కాయ కూడా మా అమ్మ అయితే తెలివిగా బాగా చేసిందండి. దీన్ని కట్టి మామిడి రబ్బకేసి ఇక కనపడుతుంది కదండి, ఆకులు అడ్డు వచ్చేసినట్టున్నాయి. అక్కడ చూసారా మాది కోళ్ళు ఎక్కే చెక్క ఇది. ఈ చెక్క పై ఉంట అలాగెట్టిందండి అది. అంటే మేము ఇందాక రబ్బా ఇలా లాగేటప్పుడు కొంచెం ఎదరికొచ్చిందిలేండి, దాని మీద పెరిగింది. అంటే మీకు చూపిద్దాం అన్న ఉద్దేశంతో వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. మా పాద అయితే ఎలాగనిపించింది అన్నదే చెప్పండి. మీకైతే క్లియర్గా కనపడిందని అనుకుంటున్నాను నేను. చూడండి కొంచెం జూమ్ చేస్తాను, మీకైతే కనపడుతుంది అయితే అని అనుకుంటున్నాను. మాకు పల్లెటూరుకి వచ్చేటప్పుడు ఫ్రెండ్స్ మాకు చుడిదారుగా కంచులు ఉంటాయి. ఎక్కువ శాతం కంచుల్లో ఏ ఒకటి అలాగా పాదులు గట్రాలుగా మొలిసి మాకు చాలా వరకు అయితే కూరగాయలు అంటే అన్ని రోజులని కాదు కానీ కొన్నిసార్లు అయితే మాకు బాగా ఉపయోగపడుతుంటాయండి. అదేవిధంగా అదైతే మామిడి చెట్టు అండి. మా కోళ్ళు అయితే అక్కడ ఎక్కుతాయి. ఈసారి మీకు కోళ్ళు ఎక్కినప్పుడు చూపిస్తాను. అదిగోండి పాదు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు ఎక్కేసింది. మేము ఈ పాదు మేము సెర్చ్ చేయకపోయినా దగ్గర దగ్గర 5 కూరలు 6 కూరలు అయితే అందరికీ సరిపడగా అయితే వండుకున్నాం ఫ్రెండ్స్. అదిగోండి అలా తిరిగి పాదు మళ్ళీ జామ చెట్టు ఎక్కుతుందండి. మీకైతే కనపడింది అనుకుంటున్నాను నేను. ఇక్కడ చూడండి, ఇప్పుడు టైం వచ్చి అయితే 11 అవుతుంది. మా విక్రమాదిత్య ఇప్పుడు మొహం కడుగుతున్నాడు. పొద్దున మళ్ళీ ఏం చేసావా ఇక్కడ? పొద్దున మళ్ళీ ఏం చేసా? ఈ టైం మాకమా? ఈ టైం అన్నా 11ంటికి టిఫిన్ ఏం చేయలేదు పొద్దున్నుండి. ఇటు చూడు, అదే కాళ్ళు అంటే అందులో పెట్టా ఇప్పుడు దా చూడలే. అయ్యో
ఈ నీళ్ళు ఏమి కడుక్కుంటావా? ఈ నీళ్ళు ఎట్టు కడుక్కుంటావా?
అది ఈ టైం మొహం కడుగుతామేంటి పిల్లోడు? మళ్ళీగా అందులో ఏ టైర్ పడితే ఆ టైర్ నా పెద్ద పిల్లోడిలాగా పందుబొల్లు వేసుకుంటాడండి. అదిగో బ్రష్ దొరికింది ఇప్పుడు, ఇక బ్రష్ ఎట్టు తోమేస్తాడు. టిఫిన్ చేస్తాను ముందైతే మటుకు అలా మా చిన్నోడు కానీ పెద్దోడు కానీ అసలు ఒక్కడు కూడా కడగరండి ముఖం. ఇప్పుడు చూడండి ఎలా కడుగుతున్నాడా. ఇటు చూడు, ఓయ్. పిల్లలతో బాధ ఎలా ఉంటుందండి ఫ్రెండ్స్. పొద్దున్నే టిఫిన్ చేసినా అలా అయితే వాళ్ళు తినేటప్పటికైతే 11 అవుద్దండి. అదిగో మళ్ళీ ఆట. అదేవిధంగా ఫ్రెండ్స్ మాకైతే కొత్త రోడ్డు అయితే పోతున్నారు, మీకైతే చూపిస్తా చూడండి. సైకిల్ చూడండి ఎక్కడ పడేసిన, మా పెద్దోడు అంగన్వాడి బడికి వెళ్ళిపోయాడు. ఇరిగిపోయి ఎల్లింగ పట్టకపోతే నెల రోజులు అయితే ఇబ్బంది పెట్టేసాడు ఫ్రెండ్స్. ఇక చూడండి మాకైతే కొత్త రోడ్డు అవుతున్నారండి. ఇప్పుడు వరకు అయితే మాది బంద రోడ్డే, మీకైతే చూపిస్తున్నా. సిప్స్ అయితే తోలారు ఫ్రెండ్స్, కనపడుతుంది అనుకుంటున్నా మీకు. ఇక్కడ నుండి అయితే అది ఆ చివరి వరకు అండి రోడ్డు కనపడుతుంది అయితే అనుకుంటున్నాను. అదైతే పక్క ఉంటే బోదండి అది, ఇంక ఇటు పక్క కూడా బోది అది. మీకు వీలుంటే రోడ్డు వేసేటప్పుడు నేను ఉంటే మీకు కంపల్సరీగా వీడియో అయితే ఫ్రెండ్స్ పెడతాను ఫ్రెండ్స్. మా రోడ్డు, మా ఆపోజిట్ ఉన్న రోడ్డు కూడా ఇంకా వేయలేదండి. మా పేట మొత్తానికే ఇప్పుడున్న మిగిలిన రోడ్లు అయితే ఇయ్యే. దేవుడి దయ వల్ల ఇప్పుడైతే రోడ్డు పడుతుంది రోడ్డు. ఇంకా లలిత వచ్చేసి ఈరోజు ఇంటికాడ ఉన్నాం కదండి, బట్టలు అయితే పెట్టింది ఫ్రెండ్స్. బట్టలు ఉతుకుతుంది. వాషింగ్ మిషన్లో అయితే వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాషింగ్ మిషన్ వాటర్ లీకేజ్ అయిపోతుంది. దాన్ని ఒక రోజు నేను బాగు చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు అది వాటర్ తీసేటప్పుడు ఆ వాచర్లో ఉన్న ఇబ్బంది అయితే మీకైతే చూపిస్తాను.
ఇలాంటి ట్రిప్స్ ఎలక్ట్రికల్ రిపేర్ సంబంధించి ప్రతిదీ చేస్తా ఫ్రెండ్స్. అటువంటివి కూడా మీకు ఉపయోగపరంగా ఉంటుంది మన ఛానల్ చూస్తే. పొలం వీడియోలు, అదేవిధంగా ఎలక్ట్రికల్ రివేజ్ ఏమన్నా ఉన్నా చిన్న చిన్న ట్రిప్స్ టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళిన అవసరం లేకుండా మీరే చేసుకునేలాగైతే మన వీడియోలో కుదిరినప్పుడు అలా పెడుతుంటానండి. లలిత అయితే హాయ్ చెప్తుంది మీకు. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా యూట్యూబ్ కొంతమందికి మా వీడియోలు అయితే పంపుద్ది. అదేవిధంగా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.